మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఏ పార్టీలో వెళ్లాలో తెలియక విద్యా సంస్థల అధిపతికి విసుగొచ్చేసిందా?
ఏది ఏమైనా మల్లారెడ్డి అంటే ఒక చరిత్ర.
నాలుగు పార్టీల నేతలతో టచ్లోకి వెళ్లిన సోషల్ మీడియా స్టార్కి ఇప్పుడు ఎటు వెళ్లాలో పాలుపోవడం లేదా?
ఒక సైకిల్, రెండు మిల్క్ can, రెండు పాల క్యాన్.
రాజకీయాలలో రిటైర్మెంట్ తీసుకుంటాను అనుకున్న నేతకు ఇప్పుడు రాజకీయం కత్తి మీద సాములాగానే మారిపోయిందా?
ఇప్పుడు ఇప్పటిదాకా ఫుల్ ఫామ్ నాకు బీటెక్ తెలియదు, బీఎస్సీ తెలియదు.
పేచి కండువా కప్పేస్తారనుకుంటే కండువాలు లేవంటూ పరిస్థితులు వెక్కిరిస్తున్నాయా? టాప్ టెన్ విద్యా సంస్థల వరుసలో ఉన్న పాల వ్యాపారికి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అన్న రకంగా పరిస్థితి మారిపోయిందా? ఆపరేషన్ ఆకర్ష్ అందరికీ వరిస్తుంటే ఆ నేత విషయంలో మాత్రం ఆపరేషన్ మల్లారెడ్డి అన్నట్లు మారడం వెనుక అసలు కథ ఏమిటి? ఎంపీగా గెలిచారు, ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా కూడా పనిచేశారు. ఇన్ని పదవులు అందుకున్న నేతకు పిలిచి తమలో కలుపుకోలేకపోతున్నారా? మూడు పార్టీల్లో మంచోడు అన్న పేరున్న పార్టీలో మాత్రం కలుపుకోకపోవడం వెనుక అసలు సూత్రం ఏమిటి? ఆయన నోటిదులకు భయపడ్డారా, లేక ఆయనతో లేనిపోని తంటాలు అని వదిలేసుకున్నారా? Watch focus. ఊ అంటావా ఊహు అంటావా మల్లన్న నేటి ప్రత్యేక కథనం మీ SCB NEWS TELUGU ఛానల్లో.
దేనికి కూడా భయపడద్దు, నేనున్నా కేసీఆర్.
మాజీ మంత్రి మల్లారెడ్డి ముప్పైకి పైగా విద్యా సంస్థల అధిపతిగా, టాప్ టెన్ విద్యా సంస్థల్లో ఒకటిగా రాజకీయాల్లో తన మాటలతో పేరు గడించడంతో పాటు సోషల్ మీడియాలో టాప్ గా ఉన్న నేతగా అందరి చేత మంచి గుర్తింపు దక్కించుకున్నారు. ఆయన ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఎవరికి అర్థం కాని పరిస్థితి కాగా, ఆయన మాటలు వింటే నాడు రెండు పాల క్యాన్లు ఒక సైకిల్తో జీవిత ప్రయాణం మొదలుపెట్టిన నేత ఇంతగా ఎదిగారాని అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. ఇక ఆయనతో ఆయన సోదరులు కూడా సమానంగా ఆస్తులు పంచి ఇచ్చిన వారంతా ఒకటి రెండు విద్యా సంస్థలు సరిపెడితే ఆయన మాత్రం పదుల సంఖ్యలో విద్యా సంస్థలు నెలకొల్పి ఏటా లక్షల్లో విద్యార్థులను విద్యావంతులు చేసి బయటకు పంపిస్తున్నారు. ఇక అక్కడ విజయాన్ని అందుకున్న ఆయన ఎంపీగా గెలిచి ఎమ్మెల్యేగా విజయాలు సాధించి మంత్రి పదవిని సైతం అందుకోగా ఇప్పుడు ఆయన దారేటు అన్న ప్రశ్నలే వినిపిస్తున్నాయి.
ఇప్పటికి రోజు కొత్తగా నెక్స్ట్ పొద్దున మబ్బులో మూడు నాలుగు గంటలకు మేల్కొచ్చింది అనుకో, మైండ్లో తిరుగుతూనే ఉంటుంది నెక్స్ట్ ప్లాన్ ఏంది, next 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 next.
ఎంపీగా గెలిచిన అనంతరం ఆయన పార్టీ మారి బీఆర్ఎస్ లో చక్రం తిప్పారు. బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత మేడ్చల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ మంత్రి పదవిని సైతం అందుకోగా నాడు ఎంపీగా రేవంత్ రెడ్డి తన జోలికి వస్తే తొడగొట్టి మరీ సవాల్ విసిరి మల్లారెడ్డి స్వీట్ కాదు చాలా హాట్ అంటూ నిరూపించారు. మంత్రి హోదాలో మేడ్చల్ ప్రాంతాన్ని శాసించడంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రిగా ఓ వెలుగు వెలిగారు. ఇక గత ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితులు వచ్చినా ప్రజలు మాత్రం ఆయన వైపే తీర్పునివ్వగా ఇక ఎమ్మెల్యేగా గెలిచి ఆయన రాజ్యానికి రాజుగా కొనసాగుతున్నారు. కానీ ప్రభుత్వం మార్పుతో ఆయనకు ఇబ్బందులు తెచ్చిపెట్టగా ఇక పడుకోలేరు కూర్చోలేరు అన్నట్లుగా పరిస్థితులు మొదట్లో మారిపోయాయి. కాలేజీ నుంచి మొదలుకొని కబ్జాల వరకు అన్నింటా ఆయన పాత్ర ఉందంటూ ఒకటి వెనక ఒకటి వెంటాడగా ఇక ఎటూ తేల్చుకోలేక సహాయం అందించేవారు లేక పెడుతున్న కేసులకు కోర్టులో తన వాదనలు వినిపించుకుంటూ కాలాన్ని నెట్టుకొస్తున్నారు.
పరిస్థితులు వెక్కిరిస్తూ ఇబ్బంది పెడుతున్న తరుణంలో మల్లారెడ్డి పార్టీ మారుతారు అంటూ ప్రచారం కూడా సాగింది. అయితే మొదటగా ఆయనకున్న ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ కాగా ఇక పార్టీలో వెళ్లడానికి సర్వ ప్రయత్నాలు చేశారన్నది వినికిడి. అందుకోసం కాంగ్రెస్ పార్టీ పెద్దల్లో ఒకరైన డీకే శివకుమార్తో కూడా భేటీ అయ్యారంటూ వదంతులు వినిపించగా ఆయన మాత్రం కేవలం బిజినెస్ బిజినెస్ అంటూ చెప్పకొచ్చారు. అయితే అనంతరం కొంత సమయానికి కాలేజీలో కూల్చివేతలు నిలిచిపోగా ఇక అందుకు ఆయన స్టైల్లో చక్రం తిప్పారు అంటూ మాటలు సైతం వినిపించాయి. కానీ మరలా అదే పరిస్థితికి ఆయన భూములపై కూడా కబ్జా ఆరోపణలు రావడంతో తెగించి ముందుకెళ్లేందుకు కేసులు బుక్ చేసే వరకు వెళ్ళగా ఇక చివరికి ఎంపీ ఎన్నికల ముందు ఈ పరిస్థితి చక్కబెట్టేందుకు ఆయన కుమారుణ్ణి బీజేపీ నుంచి ఎంపీ సీటు కోసం ప్రయత్నాలు చేసినట్లు వినికిడి. ఈ తరుణంలో వారు పెట్టిన కండిషన్స్ కు మల్లారెడ్డి నో అనడంతో అది కూడా ఫెయిల్ కాగా ఎటూ తేల్చుకోలేక మరలా వెనకడుగు వేశారంటూ పుకార్లు సైతం వినిపించాయి. కాంగ్రెస్ బీజేపీలో చేరడానికి అవకాశం ఇస్తారని భావించినా వారు పెట్టిన కండిషన్స్ కు మల్లారెడ్డి దూరం గా ఒప్పుకోలేదంటూ ప్రచారం సాగగా ఈ తరుణంలో మరలా టీడీపీ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలోకి రావడంతో ఇక మరలా బ్యాక్ టు పెవిలియన్ అంటూ ప్రచారం సాగింది. చంద్రబాబుతో భేటీ కావడం కోసం సర్వం సిద్ధం చేసుకున్న తరుణంలో ఓ అదృశ్య శక్తి ఆయన రాకను వ్యతిరేకించడంతో పాటు ఇప్పుడంటే ఇప్పుడే ఆయన ముందుండాలంటూ ఆహ్వానం పలకగా ఇప్పుడు వద్దంటూ కొందరు పార్టీ అధినేతకు సూచించడంతో ఆదారి కూడా మూసుకుపోయినట్లు సమాచారం. అయితే తెలంగాణలో టీడీపీని నడిపించే బాధ్యతలు తనకు మొత్తంగా కావాలంటూ మల్లారెడ్డి కోరినట్లు ప్రచారం సాగగా అవి చర్చలు కూడా జరగకముందే డీల్ క్లోజ్ చేశారంటూ పుకార్లు వినిపిస్తున్నాయి.
ఊ అంటావా?
మూడు పార్టీల్లో టచ్ లోకి వెళ్లినట్లు ప్రచారం జోరుగా సాగగా మల్లారెడ్డి మాత్రం ఎవరికి ఊ కొట్టాలో ఎవరికి ఊ కొట్టాలో తెలియక చక్కర్లు కొట్టి కొట్టి ఎటు తేల్చుకోలేక డైలమాలో పడిపోయినట్లు తెలుస్తుండగా ఇక ఎటు వెళ్లినా తన సామ్రాజ్యానికి మాత్రం డోకా కలగవద్దన్న కండిషన్ ని మల్లారెడ్డిదైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో దానికి ఎవరు ఓకే చెప్తారో తెలియని పరిస్థితి కాగా ఇక సోషల్ మీడియా కింగ్ గా ఉన్న మల్లారెడ్డి మాత్రం చివరిలో B R S party working president K T R ముందు వాలిపోయి ఆయనతోనే తన ప్రయాణం అంటూ ఉండడం కోసమరపు.
రెడ్డి, దేనికి కూడా భయపడొద్దు, నేనున్నా.
ఊ అంటావా?
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళిత ముద్దు బిడ్డ, అందరి మంచి కోరుకునే నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. భగవంతుని అనుగ్రహంతో మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ నరేష్, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త. ఒకరు నియోజకవర్గ ఎమ్మెల్యే, మరొకరు కంటోన్మెంట్ ఉప ఎన్నికలో కీలక పాత్ర పోషించిన మాజీ ఎమ్మెల్యే, మరో ఇద్దరు మంత్రులు. అందరి టార్గెట్ ఒకటే, తమ అనుచర వర్గానికి చైర్మన్ పదవిని దక్కించుకోవాలనే పట్టుదలతో ఉన్నారు. రాష్ట్రంలో పలు మార్కెట్లకు నామినేటెడ్ పదవుల భర్తీ పూర్తయినప్పటికీ బోయిన్పల్లి మార్కెట్ యార్డులో పదవులు దక్కించుకునేందుకు పోటీ తీవ్రతరంగా ఉండడంతో పదవులు ఎవరికి దక్కుతాయన్న ఉత్కంఠ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు మంత్రులు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే మధ్య నెలకొంది. చైర్మన్ పదవి దక్కించుకునేందుకు ఎవరనే ఉత్కంఠ త్వరలోనే వీడనుందా? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కూరగాయల మార్కెట్గా బోయిన్పల్లి మార్కెట్ ప్రసిద్ధిగాంచింది. కోట్లాది రూపాయల టర్నోవర్తో బోయిన్పల్లి మార్కెట్ అగ్రగామిగా నిలిచింది. నిత్యం వేలాది మంది బోయిన్పల్లి మార్కెట్ కేంద్రంగా వ్యాపార లావాదేవీలను కొనసాగిస్తుంటారు. రాష్ట్రంలోని అతిపెద్ద మార్కెట్గా బోయిన్పల్లి మార్కెట్ ఉండడంతో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవులను దక్కించుకునేందుకు అధికారంలో ఉన్న నాయకులు పోటీ పడుతుంటారు. అందులోనూ చైర్మన్, వైస్ చైర్మన్ పదవికి భారీగా డిమాండ్ ఉంది. కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు కూకట్పల్లి, సనత్ నగర్, ముషీరాబాద్ తదితర నియోజకవర్గాల ఎమ్మెల్యేలు సైతం తమ అనుచర వర్గానికి బోయిన్పల్లి మార్కెట్లో చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్ పదవుల కొరకు సిఫారసు చేస్తుంటారు. కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో బోయిన్పల్లి మార్కెట్ ఉండడంతో అత్యధిక ప్రాధాన్యత ఎమ్మెల్యేకి ఇస్తుంటారు. ఎమ్మెల్యే సిఫారసు చేసిన వారికి మొదటి ప్రాధాన్యత కల్పిస్తుంటారు. అయితే బోయిన్పల్లి మార్కెట్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి నామినేటెడ్ పదవిలో చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను దక్కించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే తమ గాడ్ ఫాదర్ల వద్ద చైర్మన్ పదవి కొరకు పలువురు సిఫారసు చేసుకున్నారు. కంటోన్మెంట్ రాజకీయాల్లో కీలక పాత్ర మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే mynampally హనుమంతరావు పోషిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో తన ముఖ్య అనుచరుడు హారిక ఆనందబాబుకు చైర్మన్ పదవిని కట్టుబెట్టడంలో కీలక పాత్ర పోషించారు. వైస్ చైర్మన్ గా నాటి ఎమ్మెల్యే సాయన్నకు సన్నిహితుడు చింతల వేణుగోపాల్ రెడ్డికి ఇచ్చారు. mynampally హనుమంతరావు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో కమిటీని రద్దు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి నుండి హారిక ఆనందబాబును తొలగించేలా ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై కోర్టును ఆశ్రయించిన తమకు అనుకూలంగా హారిక ఆనందబాబు పదవి నిలబెట్టుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత mynampally హనుమంతరావు సూచనల మేరకు హారిక ఆనందబాబు తన కేసును కోర్టు నుంచి ఉపసంహరించుకున్నారు. దీంతో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ కమిటీ రద్దు ఉత్తర్వులు అమల్లోకి వచ్చాయి. పార్లమెంట్ ఎన్నికల్లో నామినేటెడ్ పదవుల భర్తీకి బ్రేక్ పడింది. ఎన్నికలు పూర్తి కావడంతో రాష్ట్రంలోని పలు మార్కెట్లకు రాష్ట్ర ప్రభుత్వం నామినేటెడ్ పదవులను భర్తీ పూర్తి చేసింది. బోయిన్పల్లి మార్కెట్ కమిటీ ఎంపిక మాత్రం జరగలేదు. చైర్మన్ పదవిని mynampally ముఖ్య అనుచరుడు హారిక ఆనందబాబు ఆశిస్తున్నారు. mynampally హనుమంతరావు సైతం హారిక ఆనందబాబు త్యాగాన్ని గుర్తించి మరోసారి చైర్మన్ పదవి ఇవ్వాలని పార్టీ పెద్దలకు సిఫారసు చేసినట్లుగా సమాచారం. హారిక ఆనందబాబుతో పాటు కూకట్పల్లి నియోజకవర్గ ప్రాంతంలో నివాసం ఉండే కాంగ్రెస్ పార్టీ ఓ సీనియర్ నాయకుడు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే కీలకమైన మంత్రులను కలిసి చైర్మన్ పదవి కొరకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కూకట్పల్లి నియోజకవర్గం నుండి కంటోన్మెంట్ నియోజకవర్గానికి తన అడ్రస్ ను సైతం మార్చుకుని ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఒకరికి mynampally హనుమంతరావు సిఫారసు చేయగా రాష్ట్ర మంత్రివర్గానికి చెందిన ఇద్దరు సీనియర్ నాయకునికి చైర్మన్ పదవి కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. Cantonment M L A Sri Ganesh chairman, vice chairman పదవులతో పాటు డైరెక్టర్ల పదవి కొరకు తన లెటర్ ప్యాడ్పై రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపారు. ఎవరి పేర్లు పంపారనేది గోప్యంగానే ఉంచారు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్గా ప్రసిద్ధి చైర్మన్, వైస్ చైర్మన్ పదవిని దక్కించుకునేందుకు పోటీ మామూలుగా లేదు. ఇప్పటికే పలు మార్కెట్లకు నామినేటెడ్ పదవుల భర్తీ పూర్తి చేసినప్పటికీ ఆ మార్కెట్ కమిటీ ఎంపిక చేయడంలో పార్టీ పెద్దలు మల్లగుల్లాలు పడక తప్పడం లేదు. తమ అనుచర వర్గానికి చైర్మన్, వైస్ చైర్మన్ ఇవ్వాలంటూ పార్టీలో కీలకమైన నాయకులు ఇప్పటికే సిఫారసులు చేస్తున్నారు. బోయిన్పల్లి మార్కెట్ పదవులు ఎవరికి దక్కుతాయన్న ఆసక్తి అందరిలో నెలకొంది. mynampally హనుమంతరావు ముఖ్య శిష్యుడికి చైర్మన్ పదవి దక్కుతుందా లేక రాష్ట్ర మంత్రివర్గంలో కీలకంగా వ్యవహరిస్తున్న ఓ మంత్రి అనుచరుడికి పదవి దక్కుతుందా, లోకల్ ఎమ్మెల్యే సిఫారసులకు ప్రాధాన్యత దక్కుతుందా అనే ఉత్కంఠ అందరిలో నెలకొంది. అందరి మంచి కోరే నాయకుడు, కంటోన్మెంట్ రాజకీయ భీష్మ పితామహుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాలన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ దర్గ రవికుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. ఆలయాల్లో రాజకీయాలొద్దు, రాజకీయాలకు అతీతంగా మనమంతా సేవలు అందిద్దాం. అమ్మవారి బోనాల జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిద్దాం. ప్రతి ఒక్కరూ మీ సహాయ సహకారాలు అందించండి అంటూ ఆయన మాటలతో విన్నపాలతో పాటు జాతర విజయవంతానికి అధికారులకు ఆదేశాలు అందించగా, బోనాల జాతరకు సమయం దగ్గర పడుతున్న వేళ లష్కర్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆషాఢ బోనాల జాతరకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈసారి మాజీ మంత్రి తలసాని మాత్రం జాతరకు దూరంగా ఉండే అవకాశాలుండగా, ఇక ఆలయంలో అడుగు పెట్టకుండా జాతర విజయవంతంపై అధికారులకు ఆయన దిశానిర్దేశం అందించారు.
రాజకీయాలకు అతీతంగా మరి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక సేవా దృక్పథంతో ఈ సేవా కార్యక్రమాలలో భాగస్వామ్యం చేసుకొని
జూలై ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో జరిగే ఆషాఢ మాస బోనాల జాతరకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇరవై ఒకటి తేదీన బోనాలు, ఇరవై రెండో తేదీన రంగం కార్యక్రమం జరగనుండగా అక్కడ జరిగే బోనాల జాతరకు చాలా విశిష్టత ఉండడంతో లక్షల్లో భక్తులు హాజరుకున్నారు. అమ్మవారి జాతరకు దేశవ్యాప్తంగా మంచి పేరుంది. అమ్మవారిని దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తారు. లష్కర్ ప్రాంతానికి జాతర వచ్చిందంటే చాలు ఆ ప్రాంతంలో ఉండే వారి బంధువులంతా వారింట జరిగే వేడుకలకు తరలివచ్చి అక్కడ పండుగను ఎంజాయ్ చేస్తుండగా ఇక ఆలయంలో జరిగే వేడుకలకు సర్వం సిద్ధం చేస్తున్నారు అధికారులు. ఈ తరుణంలో సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మాజీ మంత్రి talasani srinivas yadav అధికారులతో కలిసి జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. Traffic, law and order, G H M C, R and B, దేవాదాయ శాఖతో పాటు పలు విభాగాల అధికారులతో కలిసి సమావేశం నిర్వహించడంతో పాటు పలు సూచనలు అందించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించడంతో పాటు ఎక్కడ కూడా భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడాలంటూ ఆదేశించారు. నాడు సీఎంగా కేసీఆర్ బోనాల పండుగ రాష్ట్ర పండుగగా ప్రకటించి ప్రతి ప్రాంతంలో పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించేలా ఆలయాలకు నిధులు సైతం సమకూర్చారని, ఆనాటి నుంచి ఈనాటి వరకు అదే సాంప్రదాయాన్ని ప్రభుత్వాలు కొనసాగిస్తున్నట్లు తెలియజేయడంతో పాటు ప్రతి విభాగంలో ఉన్న అధికారులు, సిబ్బంది పండుగ పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉండి భక్తులకు ఆటంకం కలగకుండా చూడాలంటూ తెలియజేశారు. రంగం కార్యక్రమానికి ఎంతో విశిష్టత ఉంది. స్వర్ణలత అమ్మవారు చెప్పే భవిష్యవాణి కొరకు ఎంతో మంది ఎదురు చూస్తుంటారు. అనంతరం అంబారిపై అమ్మవారి ఊరేగింపు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆశిస్తున్నట్లు తలసాని తెలియజేశారు. కార్యక్రమంలో G H M C D C Sammaiah, law and order అదనపు D C P Ashok, A C P Sardar Singh, C I Parashuram, water works C M G M Vinod, sanitation D Srinivas, Christopher, అగ్నిమాపక శాఖ అధికారి మోహన్ రావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకట్, ఆలయ ఈవో మనోహర్ రెడ్డి, చైర్మన్ కామేశ్వరరావు, దక్కన్ సేవా సమితి అధ్యక్షుడు ధర్మవీర్, కార్పొరేటర్ టి మహేశ్వరి, మాజీ corporator Attili Mallikarjuna Goud, Kiranmayi, B R S party నాయకులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, ఆకుల హరికృష్ణ, వెంకటేశన్ రాజు, శ్రీనివాస్ గౌడ్, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
భాగ్యం చేసుకోవడం, దీంట్లో బ్యారికేడింగ్, మరి అదేవిధంగా ఎండోన్మెంట్ కానీ, వచ్చే వాళ్లకు మంచినీళ్ళు ఫ్రీగా మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాలు కానీ, లా అండ్ ఆర్డర్ కూడా మరి పటిష్టంగా ఎటువంటి మరి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఆస్కారం లేకుండా అధికారులు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేషన్ చేసుకొని ముందుకెళ్తున్నారు.
ఈసారి పండుగకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి జీహెచ్ఎంసీ వరకు చాలా వరకు కొత్త అధికారులే కాగా మాజీ మంత్రి తలసాని కూడా సోదరుడి అస్తమయంతో ఈసారి పండుగకు కాస్త దూరంగా, ఆలయంలో లోపలికి మాత్రం రాకుండా సాంప్రదాయ ప్రకారం జాతరకు దూరంగా ఉండే అవకాశాలు కనిపిస్తుండగా మరి అన్ని శాఖల అధికారులు ఈసారి కలిసికట్టుగా పనిచేసే విజయం అందుకునే అవకాశం ఉండగా జాతరకు మరో వారం రోజుల సమయంలో పనులు పూర్తి చేయించేలా ముందుకు సాగుతుండడం విశేషం. నమ్ముకున్న వారికి ఎటువంటి కష్టం వచ్చినా ముందుండే నాయకుడు, అందరి బాగు కొరకు పరితపించే నేత, దళిత ముద్దుబిడ్డ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మీ ఆశయం నెరవేరాలని ఆకాంక్షిస్తూ వేణుగోపాల్, రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. కంటోన్మెంట్ రాజకీయాల్లో అపార అనుభవం కలిగిన నేత ఆయన. చూసి రమ్మంటే కాల్చుకు రావడం ఆయన నేతకు వర్తిస్తుంది. రాజకీయ కురువృద్ధుడిగా ఎన్నో పార్టీలలో పనిచేసిన అనుభవజ్ఞ నేత అతను. తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలకు పరిచయం అక్కర్లేని నాయకుడు ఆయన. ఎమ్మెల్యే కావాలన్న ఆశయంతో పార్టీలు మారుతూ ఒక్క ఛాన్స్ కొరకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. భగవంతుని అనుగ్రహం తనపై ఉండకపోతుందా అన్న ఆశతో ఎదురు చూస్తూ వస్తున్నారు. మరి ఆయన ఆశయం నెరవేరేదెప్పుడు? ఇంతకు ఎవరా నాయకుడు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? కంటోన్మెంట్ కురువృద్ధుడు ముప్పిడి గోపాల్ జన్మదినోత్సవ సందర్భంగా ప్రత్యేక కథనం. ఆరు పదుల వయసులోనూ యువకుడిలా వ్యాయామం చేస్తున్న ఇతనిని చూశారా? కంటోన్మెంట్ బాలంరాయ్ ప్రాంతానికి చెందిన ముప్పిడి గోపాల్ కంటోన్మెంట్ రాజకీయ నాయకుల్లోనే కురువృద్ధుడిగా ఉన్నారు. విద్యార్థి విభాగం నుంచి ప్రారంభమైన ముప్పిడి గోపాల్ రాజకీయ ప్రస్థానం ఎన్నో కష్టసుఖాలను ఎదుర్కొంటూ కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ముప్పిడి గోపాల్ పార్టీ శ్రేణులకు సుపరిచితుడు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ముప్పిడి గోపాల్ ఓ వెలుగు వెలిగారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మొట్టమొదటి చైర్మన్ గా కొనసాగిన చరిత్ర ముప్పిడి గోపాల్దే. కంటోన్మెంట్ లో సైతం నాటి రోజుల్లో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే నిధులతో అభివృద్ధి పనులను సైతం చేపట్టి శిలాఫలకాలపై తన పేరును సుస్థిరం చేసుకున్నారు.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట.
ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలన్న లక్ష్యంతో ముప్పిడి గోపాల్ ముందుకు సాగుతున్నారు. తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కొరకు పార్టీలను సైతం మారి టికెట్ కొరకు ఎదురు చూస్తూ వచ్చారు. బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీలలో ఎమ్మెల్యే సీటును ఆశించినప్పటికీ చివరి క్షణంలో భంగపడక తప్పలేదు. తన ఆశయం నెరవేరకపోవడంతో పాతగూటికి చేరుకుని కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ముప్పిడి గోపాల్ కొనసాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గంలో సైతం ముప్పిడి గోపాల్కు మంచి పరిచయాలున్నాయి. సీనియర్ నాయకుడు కావడంతో మంత్రులు సైతం ముప్పిడి గోపాల్ను పేరుతో సంబోధిస్తుంటారు. ఎమ్మెల్యే కాకపోయినా తనను ప్రతి ఒక్కరు పేరుతో పలకరిస్తూ అభిమానం చూపుతుండడంతో ఇక సంతోషంతో ముప్పిడి గోపాల్ తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు.
లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట. ఆడాలి.
చొచ్చుకుపోయే తత్వం ఉండడంతో నాయకుల్లో సైతం ముప్పిడి గోపాల్ను ప్రత్యేకంగా చూస్తుంటారు. ముప్పిడి గోపాల్కు దైవభక్తి ఎక్కువ. తన ఆశయం నెరవేరాలని మొక్కని దేవుళ్లు లేరు. ఎప్పటికైనా ఆ భగవంతుని అనుగ్రహంతో తన లక్ష్యం నెరవేరుతుందన్న నమ్మకంతో ముప్పిడి గోపాల్ ఉన్నారు. వయసు మీద పడకుండా ఫిట్నెస్ ను కాపాడుకుంటూ నేటికి యువకుల్లా వ్యాయామం చేస్తూ తన ప్రత్యేకతను ముప్పిడి గోపాల్ చాటుకున్నారు. ముప్పిడి గోపాల్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పలువురు పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడుతూ సీనియర్ నాయకుడిగా ఎంతో మంది యువ నాయకులకు ఆదర్శంగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సాయి కుమార్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, రెండో వార్డు. మీరు చీరలంటే అమితంగా ఇష్టపడుతుంటారా? మార్కెట్లోకి కొత్తగా వచ్చిన చీరలను చూసి మనసు పారేసుకుంటారా? నూతన వెరైటీతో ఆకట్టుకునే చీరలు మిమ్మల్ని మంత్రముగ్ధులను చేస్తుంటాయా? మీ కొరకు మార్కెట్ ధర కంటే ముప్పై శాతం డిస్కౌంట్ సేల్తో కొత్త Pentaiah Bodla Ramachandraiah Banaras silk and palace నిర్వాహకులు మీ ముందుకొచ్చారు. ఆషాఢ మాస సేల్స్తో కార్ఖానా న్యూ వాసవి నగర్లో డిస్కౌంట్ సేల్ను ఏర్పాటు చేశారు. అక్కడి విశేషాలను ఓసారి చూద్దాం. సికింద్రాబాద్ కార్ఖానాలోని న్యూ వాసవి నగర్ కమ్యూనిటీ హాల్లో ఆషాఢ సేల్ను కొత్త పెంటయ్య బొడ్ల రామచంద్రయ్య షాప్ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. రెగ్యులర్ కస్టమర్తో పాటు కొత్త కస్టమర్లను ఆకట్టుకోవడమే లక్ష్యంగా ఆషాఢ సేల్ను ఏర్పాటు చేశారు. బనారస్, గద్వాల్, వెంకటగిరి, కంచి, ధర్మవరం ఫ్యాన్సీ శారీస్ ను ఆషాఢ సేల్స్ లో ఏర్పాటు చేసి అమ్మకాలను జరుపుకున్నట్లు నిర్వాహకులు రామకృష్ణ తెలిపారు.
అది కొత్తపేట అండ్ బొడ్ల రామచంద్రయ్య బనారస్ సిల్క్ ప్యాలెస్. మాది సిక్స్టీ ఇయర్స్ ఫరం అండి. మా దగ్గర కంచిపట్టు శారీస్, మళ్ళా బనారస్, వెంకటగిరి, ఫ్యాన్సీ శారీస్, గద్వాల్ పట్టు అన్ని వెరైటీస్ ఉంటాయి. ఈ వన్ మంత్ ఆషాఢం మత్కి ఉంటుంది డిస్కౌంట్ సేల్. ఇంకా ట్వంటీ టూ డేస్ ఉంటుంది.
ఆషాఢ సేల్ ప్రారంభించిన నాటి నుంచి మంచి స్పందన లభిస్తుందని నిర్వాహకులు తెలిపారు. డిస్కౌంట్ సేల్ అంటే ఓల్డ్ స్టాక్ అని కొందరు భావిస్తారని, తాము మాత్రం కస్టమర్లకు నాణ్యత ప్రమాణాలతో కూడిన న్యూ స్టాక్ ను డిస్కౌంట్ సేల్ తో అమ్మకాలు జరపడం జరుగుతుందని నిర్వాహకులు రమేష్ తెలిపారు. సంవత్సర కాలంతో పాటు తమ షోరూంలో వేలాది మంది మగువలకు చీరల అమ్మకాలు జరుపుకుంటున్నామని, ఆషాఢ మాసంలో తమ కస్టమర్లకు డిస్కౌంట్లుగా చీరలను అందించాలనే ఉద్దేశంతోనే ఆషాఢ మాస సేల్ నిర్వహించడం జరుగుతుందన్నారు.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఆషాఢం సేల్ ఈ న్యూ వాసనగర్ కమ్యూనిటీ హాల్లో పెడతామండి. And all varieties of fancy sarees like Venkatagiri, Gadwal, Pochampally, handloom and Kanjeevaram sarees and pastel shades and all Surat varieties, total all varieties of sarees available ఉంటాయండి.
ఆకట్టుకునేలా చీరలు ఉండడంతో పాత కస్టమర్లతో పాటు కొత్త కస్టమర్లు సైతం న్యూ వాసవి నగర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన ఆషాఢ మాస సేల్లో పలు రకాల చీరలను పరిశీలిస్తూ కొనుగోలును జోరుగా నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్తో పాటు నగరంలోని పలు ప్రాంతాల నుంచి ధనిక పేద అనే తారతమ్యం లేకుండా చీరలను కొనుగోలు చేసేందుకు ఆసక్తి కనపరుస్తున్నారు. జంట నగరాల్లో ఆపరేషన్ ఆకర్ష్ మంత్రానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఊకొట్టేస్తున్నారు. ఒకరు వెంట ఒకరు ఆకర్ష ఆకర్ష అంటూ సీఎం రేవంత్ రెడ్డి నివాసం దారిపడుతుండగా, ఇక జంట నగరాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొత్తం కాంగ్రెస్ గుటికి చేరుతారన్న పుకార్లు సైతం వినిపిస్తున్నాయి. ప్రస్తుతం రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోగా, ఇక ఆయన బాటలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ కూడా కాంగ్రెస్ గుటికి చేరారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పి అరకపూడి గాంధీని పార్టీలోకి ఆహ్వానించగా, ఆయన వెంట కార్పొరేటర్లు నాగేంద్ర యాదవ్, ఉప్పలపాటి శ్రీకాంత్, మంజుల రఘునాథ్ రెడ్డి, నాని శ్రీనివాస్ తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే త్వరలో భాగ్యనగరంలోని ఎమ్మెల్యేలు కూడా ఒక్కొక్కరిగా ఆకర్ష మంత్రానికి తల ఆడిచేస్తారంటూ ప్రచారం సాగుతుండగా, మరో రెండు రోజుల్లో మరికొందరు అన్న మాటలు వినిపిస్తున్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం బీఆర్ఎస్ నాయకునికి బాగా కలిసి వచ్చింది. గతంలో సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకున్న సీనియర్, జూనియర్, ఆ వర్గం ఈ వర్గం అంటూ అడ్డంకులే అధికంగా ఉండేవి. తన వెంట ఎవరున్నా లేకున్నా ప్రజాసేవే ప్రధాన లక్ష్యంగా కంటోన్మెంట్ ఉద్యమకారుడు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రావుల సతీష్ ముందుకు సాగుతున్నారు. ఐదో వార్డు ప్రజల కొరకు ఏదో ఒక సేవా కార్యక్రమాలు, క్యాంపులను ఏర్పాటు చేస్తూ తన గుర్తింపును పదిలం చేసుకుంటున్నారు. మొన్న ఆధార్ కార్డు సెంటర్, ఆ తర్వాత దంత వైద్య శిబిరం, నేడు చిన్నపిల్లలకు పిడియాట్రిక్ వైద్య పరీక్షల క్యాంపును ఏర్పాటు చేసి అందరి ప్రశంసలను చూరగొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడ హనుమాన్ దేవాలయం వద్ద సీనియర్ నాయకుడు రావుల సతీష్ ఆధ్వర్యంలో టీఎక్స్ ఆసుపత్రి సహకారంతో చిన్నపిల్లలకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయించారు. పలు రకాల వైద్య పరీక్షలు చిన్నారులకు ఉచితంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల నగేష్ పాల్గొని ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రావుల సతీష్ తో పాటు వైద్య సిబ్బందిని గజల నగేష్ అభినందించారు. కార్యక్రమంలో ప్రవీణ్, రవి, శ్రీనివాస్, నాగరాజ్, నవీన్, వర్షిత్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్స్ యొక్క ఆధ్వర్యం లోపల మరి స్థానిక మరి నాయకులు టీఆర్ఎస్ నాయకులు సతీష్ కుమార్ మరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ వారి యొక్క గ్రూప్కు చెందిన టీఎస్ హాస్పిటల్స్ మేనేజ్మెంట్ గ్రూప్కు చెందిన వాళ్ళ సిబ్బందితో మరి సామాన్య ప్రజలకు కూడా ఈరోజు ఉచిత వైద్యము.
వర్షాకాలంలో ప్రభావితం చేసే మలేరియా, డెంగ్యూ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ దోమల నివారణ చర్యలపై విద్యార్థులకు కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. వెస్లీ పాఠశాలలో ఎంటమాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. దోమలు వృద్ధి చెందకుండా తీసుకోవాల్సిన చర్యలపై అవగాహన కల్పించారు. నార్త్ జోన్ డిప్యూటీ కమిషనర్ సమయతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు డెంగ్యూ, మలేరియా వ్యాధులపై అవగాహన కల్పించడంతో పాటు తమ చుట్టుపక్కల ఉన్న వారిలో చైతన్యం తీసుకొచ్చేలా సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించాలని సమ్మయ్య సూచించారు. కార్యక్రమంలో sanitation D E Srinivasarao, supervisor Dhanraj, Jawan, nursing Baburao తదితరులు పాల్గొన్నారు.
గ్రాండ్ పేరెంట్స్కి, పేరెంట్స్కి గివ్ that awareness. ఇక్కడ స్కూల్లో the premises is neat, మీకు ఇక్కడ ఏం కనపడదు. Your H M is.
Boss ఆదేశాలతో శిష్యులంతా బస్తీ బాధపడ్డారు. వార్డులో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలిస్తూ నాణ్యతా ప్రమాణాలు అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు పెద్ద రోడ్లో జరుగుతున్న under ground drainage pipe line పనులను వార్డు బీజేపీ అధ్యక్షుడు మాదరపు అశోక్ తన అనుచరవర్గంతో కలిసి పరిశీలిస్తూ నాణ్యతా ప్రమాణాల వివరాలు అడిగి తెలుసుకున్నారు. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సూచనలతో వార్డులో జరుగుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను పరిశీలించడంతో పాటు స్థానికులతో కలిసి నాణ్యతా ప్రమాణాలను పాటించేలా చూడడం జరుగుతుందని మాదరపు అశోక్ తెలిపారు. రానున్న బోనాల పండుగ వరకు పనులు పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్ను కోరడం జరిగిందని మాదరపు అశోక్ తెలిపారు. కార్యక్రమంలో బస్తీవాసులతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు సంజీవయ్య నగర్లో పలు సమస్యలపై కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దల నరసింహ దృష్టి సారించారు. వీధి దీపాలతో పాటు మ్యాన్ హోల్స్ మరమ్మతుల కొరకు బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో శనివారం బోర్డు సిబ్బంది మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు నరసింహ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత పలు సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగారు. డ్రైనేజీ సమస్యతో పాటు వీధి దీపాలు, విద్యుత్ సమస్యలను పరిష్కరించేలా కృషి చేశారు. చీపురు లైన్లో వీధి దీపాలు వెలగకపోవడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. స్థానికంగా విద్యుత్ వైరు తెగడంతో నూతన వైర్లు ఏర్పాటు చేసి వీధి దీపాలకు మరమ్మతులు చేపట్టారు. గాంధీనగర్లో డ్రైనేజీ సమస్య నెలకొంది. దీంతో రోడ్డుపై డ్రైనేజీ ఏర్లై పారుతుండటంతో బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకెళ్లడంతో మరమ్మతులు చేపట్టారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు నాగినేని సరిత కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు గాంధీనగర్లో గత కొన్ని నెలలుగా వీధి దీపాలు వెలగడం లేదు. ఆల్ టైమ్ యూత్ అసోసియేషన్ సభ్యుల దృష్టికి సంబంధిత సమస్యను బస్తీవాసులు తీసుకెళ్లడంతో బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకెళ్లారు. దీంతో వీధి దీపాలకు మరమ్మతులను బోర్డు సిబ్బంది నిర్వహించారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ బోర్డు సిబ్బందికి ఆల్ టైమ్ యూత్ అసోసియేషన్ సభ్యులు క్రాంతి, ప్రవీణ్, రిచర్డ్, అంజీ, భీమ్, మహేష్, బద్రి, అజయ్ తదితరులు కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.